మాజీ మంత్రి తాటికొండ రాజయ్య స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై మండిపడ్డారు. కడియం శ్రీహరి పిచ్చి పట్టినట్లు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు స్పీకర్ను కించపరుస్తున్నారని అన్నారు. ఇక బీఆర్ఎస్ కార్యకర్తల శ్రమతో గెలిచి కాంగ్రెస్లోకి పోయాడని విమర్శించారు. ఎమ్మెల్యే Naini Rajender Reddy దళితులను కించపరుస్తూ మాట్లాడితే సహించేది లేదని రాజయ్య హెచ్చరించారు.
గాంధీ మార్గంలో శాంతియుతంగా కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో అమర్ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భం నవంబర్ 29. ఆ దీక్షా దివస్ పురస్కరించుకొని ప్రతి ఏటా కూడా పార్టీ తరఫున తెలంగాణ వాదులో వాళ్ళతోని కలుపుకొని ప్రతి ఏటా కూడా 11 రోజుల పాటు నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు కూడా దీక్ష ఇటు తెలంగాణ వాదులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం కూడా ఘనంగా వైభవంగా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ నవంబర్ 29 కూడా దీక్షా దివస్ను ఘనంగా వైభవంగా నిర్వహించాలి. ఆనాటి ఉద్యమ స్ఫూర్తి అందరిలో పెంపొందించే విధంగా ఇప్పుడున్నటువంటి తరానికి కూడా బీఆర్ఎస్ పార్టీ త్యాగం, కేసీఆర్ గారి పోరాట స్ఫూర్తిని అందరిలో పెంపొందించే విధంగా మా BRS party working president KT Rama Rao గారు పిలుపు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా అన్ని జిల్లా కేంద్రాలలో రేపు అనగా 26 నవంబర్న అన్ని జిల్లా కేంద్రాలలో సన్నాహక సమావేశాలు నిర్వహించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి సూచనల మేరకు BRS party working president KT Rama Rao గారు మా అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా హనుమకొండ జిల్లాతో పాటు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులతో పాటు ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో చైర్మన్, మాజీ చైర్మన్లు కూడా అందరూ కూడా ముఖ్యులందరూ కూడా హాజరయ్యే సన్నాహక సమావేశానికి గౌరవ BRS party working president KT Rama Rao గారు హాజరు కాబోతున్నారు. కాబట్టి ఆత్మీయ మిత్రులందరికీ కూడా మీ ద్వారా మా శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు 10 గంటలకు ఇక్కడ ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది, సన్నాహక సమావేశం జరుగుతుంది. ఈ సన్నాహక సమావేశంలో దీక్షా దివస్ సందర్భంగా ఇటు పార్టీ ఆదేశం మేరకు, అదేవిధంగా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమ నాయకులకు అనేక సూచనలు కేటీ రామారావు గారు ఇవ్వబోతున్నారు. అందులో ఉద్యమ సమయంలో పాల్గొన్నటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కూడా విజ్ఞప్తి, మీరు మీ మీ ప్రాంతాలలో మీరు ఆ ఉద్యమ సమయంలో పాల్గొన్నటువంటి అనేక సన్నివేశాలలో తీసుకున్నటువంటి ఫోటోలు కూడా ఈ కార్యాలయంలో ఫోటో ప్రదర్శన ఉంటుంది కాబట్టి మీరు ఆ ఫొటోస్ కూడా ప్రదర్శించే మరి ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మా శ్రేణులకు కూడా ఆ ఫొటోస్ అన్నీ కూడా ప్రదర్శించుకునే విధంగా మీరు రావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా కొంతమంది మా యువ మిత్రులు రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రుల్లో పండ్ల పంపిణీ కూడా నిర్వహించబోతున్నారు. తెలంగాణ వాదులను తెలంగాణ ఉద్యమ సమయంలో పాల్గొన్నట్టు వాళ్ళందరినీ కూడా వారిని గుర్తు చేసుకుంటూ వారిని సన్మానించుకోబోతున్నాం. ఇదే కాకుండా ఉద్యమ సమయంలో మా కవులు, కళాకారులు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వారి మాట పాట ఆట పాటతోని ఉద్యమాన్ని, ఉద్యమ స్ఫూర్తిని పెద్ద ఎత్తున రగిలించింది కాబట్టి మరి వాళ్ళను కూడా మేము ఇక్కడికి ఆహ్వానించి వారిని కూడా సన్మానించుకోబోతున్నాం. ఈ తీరుగా అనేక కార్యక్రమాలుతో పాటు ఈ తెలంగాణ ఉద్యమ చరిత్రను కూడా విద్యార్థులకు తెలియజేసే విధంగా ఎస్ఏ కాంపిటీషన్స్, ఇంకా అనేక కార్యక్రమాలు కూడా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం కేసీఆర్ గారి ఉద్యమ వ్యూహాలతోనే, ఎత్తుగడలతోనే తెలంగాణను సాధించడం జరిగిన విషయాన్ని ఈరోజు మరొక్కసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాను. గాంధీ మార్గంలో తెలంగాణ సాధించడం కాదు, సాధించినటువంటి తెలంగాణలో 10 ఏళ్ల పాటు అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్యా, వైద్యం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు విలువలతోని కూడినటువంటి విద్యను అందించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా రెసిడెన్షియల్ పాఠశాలలు, రెసిడెన్షియల్ కళాశాలలకు, విదేశాలకు వెళ్ళే పిల్లలకు ఓవర్సీస్ స్కాలర్షిప్లు, మైనార్టీ గురుకుల పాఠశాలలు, డిగ్రీ కళాశాలలు, ఈ తీరుగా చెప్పుకుంటూ పోతే కేజీ నుంచి పీజీ వరకు అనేక ప్రోత్సాహాలతోని, పౌష్టిక ఆహారంతో మరి ఆ రోజు 10 ఏళ్ల పాటు ఈ తెలంగాణ విద్యార్థులకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు అందించినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీ దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైద్యం విషయానికి వస్తే అనేక ఆసుపత్రులను ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ హాస్పిటళ్లకు ధీటుగా వైద్యాన్ని కూడా అనేక ప్రభుత్వ ఆసుపత్రులను ఆధునీకరించే కాకుండా బస్తీ దవాఖానాలు పెట్టి పేదవానికి కూడా వైద్యాన్ని అందించినటువంటి సందర్భాలు ఈ 10 ఏళ్లలో చూసినాం. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు ఈ రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు కూడా సకాలంలో యూరియాలు, నాణ్యమైనటువంటి విత్తనాలు, రైతులకు రైతు బంధు, రుణమాఫీలు, రైతు వేదికలు వాళ్ళకి ఎప్పటికప్పుడు మరి మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను ఈ తీరుగా మరి రైతులను కూడా రాజును చేసే పరిస్థితులు మనం చూసినాం. ప్రపంచమే అబ్బురపోయే విధంగా అనేక ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసి ఈరోజు తెలంగాణ ప్రజలకు సాగునీరు, తాగునీరుతో పాటు అనేక ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు స్వచ్ఛమైనటువంటి నీరు తాగించే మిషన్ భగీరథను కూడా మనం చేసినటువంటి పరిస్థితులు మనం చూసినాం. ఇదే కాకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో కాకతీయులు నిర్మాణం చేపట్టినటువంటి గొలుసుకట్టు, వేలాది గొలుసుకట్టు చెరువులను కూడా పునరుద్ధరించి మరి గ్రౌండ్ వాటర్ను కూడా బ్రహ్మాండంగా పెంపొందించినటువంటి పరిస్థితులు మనం 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారి పాలనను చూసినాం. ఇదే కాకుండా అందరిలో సామాజిక స్పృహ ఉండే విధంగా రాబోయే తరాలకు కూడా ఒక పచ్చని తెలంగాణను అందియాలనే ఉద్దేశంతో తెలంగాణకు హరితహారం కార్యక్రమం పేరిట కూడా సామాజిక కార్యక్రమాలు కూడా చేసినటువంటి ఘనత మనం కేసీఆర్ పాలన చూసినాం. కాబట్టి ఈరోజు మరొక్కసారి ఈ 2 ఏళ్ల పాలన కనుక చూస్తే ప్రజలందరూ కూడా మాయమాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పాలనతో విసిగెందిండ్రు. అన్ని వర్గాలను దగా చేసినట్టు, అన్ని వర్గాలను మోసం చేసినటువంటి.